కలిపి చేయించుకోలేకపోయారా ఏసీ?
బాబు అంత స్తోమత ఎక్కడదండి, మీరు అనుమతిస్తే నా ఇల్లు మొత్తం ఏసీ చేయిస్తాను.
అమ్మ కొడుకు కావాలా ఏంటి? నా అనుమతిస్తే మొత్తం ఏసీ చేయించేస్తావా?
అవును బాబు.
దీనికి అవకాశం ఇవ్వాలే కానీ ఈ ఎవరు శగరం మొత్తం చేయించేస్తుందండి ఏసీ. అమ్మ మొండకాన.
బాబు చెప్పండి.
సరే కానీ లోపల ఏమో శబ్దాలు వినబడుతున్నాయి ఏంటి?
అవును బాబు, అమ్మాయి సంగీత సాధన చేస్తోందండి.
ఏంటి
సామజవరగమన
సంగీత సాధన ఎలాగో?
సామజవర అమ్మాయి సంగీత సాధన చేస్తుంది బాబు.
ఆహా,
సామజవరగమన సామజవరగమన సాధు
ఆ సామాజ వరగమనని సాధన చేస్తుందా?
అవును బాబు, అవునండి.
సరే కానీ గురువు గారు గురువు గారు పొడిచోడా ముసలోడా?
ఏమిటో గురువు గారు, అయ్యో ఆయన ముసలోడు కాదు, పొడిచోడు కాదు, మధ్య వయస్కుడు బాబు.
కొంపదీసి విజయనగరం మురళి గారు కానీ ఏంటి ఆయన అయితే బాగా వాయిస్తుంటారులేండి, బాగా వింటుంటాను.
ఎలా చెప్పారండి? ఆ నాదం మీకు బాగా. ఆహా,
సరే కానీ అర్జెంటుగా ఆపేయమని చెప్పండి.
ఎందుకండి?
ఎందుకంటారు ఏంటండి, ఆయన అదే పనిగా పెట్టి వాయిస్తుంటే అరిగిపోవు.
ఏమిటి?
రీడ్స్ రీడ్స్ రీడ్స్.
అయ్యో అవి అంత అరిగిపోవలసిన రీళ్లు కావండి, అవి జర్మన్ జూబులేటు రెండు సెట్లు, మోనార్క్ ఒక సెట్, రాజమండ్రి పెట్టండి, అది ఏమి అరిగిపోదు బాబు.
ఆ రాజమండ్రి పెట్టి, ఆ పెట్టి మీదని తెలిసి ఒప్పుకున్నాడు ఆయన, ఒప్పుకున్నాడు.
ఆ అవును బాబు ఒప్పుకున్నారు, అవేం అరిగిపోవు మా కాడ.
లత్తప్ప కింద తొక్కాలా మీద నొక్కాలా, కింద తొక్కాలా మీద నొక్కాలా, తొక్కాలా నొక్కాలా తొక్కాలని అదే పనిగా తొక్కుతూ నొక్కుతూ వాయిస్తే సాగిపోతాయేమన్నా కానా.
అవును. ఏమిటండి?
బెల్లోస్ బెల్లోస్.
ఓహో, మాకు ఎలా ఎలా తొక్కించుకోవాలో ఎలా నొక్కించుకోవాలో మాకు అన్నీ తెలుసు బాబు.
ఆ
ఆ మా పెట్టి మా గురువు మా ఇష్టం. ఆ
మా పెట్టి మా ఇష్టం. సరిగ్గా తప్ప ఈ చివరిగా ఎవరిదే?
ఇంకెవరిదండి? మా చిన్నమ్మాయి చిత్ర కదండి.
ఇది చిత్ర మరదల చిత్రగాదనమాట.
అవును బాబు. ఆ
అయితే లత్తప్ప ఒకసారి చూసి వచ్చేస్తాను.
బాబు ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు,
కాదు కాదు ఒకసారి చూసి వచ్చేస్తాను.
చూసి వస్తారా? వెళ్ళండి అయితే.
అది కాదు సరే కానీ లత్తప్ప, ఏం తలుపులు మూసున్నాయి, తాళాలు వేసున్నాయి, ఇంకా చేయించుకోలేదా?
లేదు బాబు, ఏమిటి చేయి?
ఓపెనింగ్ ఓపెనింగ్ ఏంటి అవ్వలేదా?
అదే బాబు, ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు. నేను మొన్న మోడం మొన్న వెళ్ళింది కదా, మంచి ముహూర్తం చూసి ఓపెన్ చేద్దామని పెట్టాను.
ఏ ఎవరి చేత చేయించుదాం?
ఆ ఉన్నారు బాబు మా ఊర్లోనే.
మీ ఊర్లోనే ఉన్నారా?
ఆ ఏమిటి బాబు?
పోనీ ఓ పని చేయండి, ఆ ముహూర్తం మూడం పోయిన తర్వాత మంచి ముహూర్తం చూపించుకొని ఆ కాకి చేతి కబురు పంపించండి. మన ఆ డిఎం రామం గారు లేరు, ఆ చేత చేయించేద్దాం ఓపెనింగ్.
వద్దు బాబు, ఆయనతో వద్దండి.
ఏమి
అబ్బాయి ఓపెనింగ్ మరొక మరొక మనిషి
అంటే ఈ మొండక ఆయన అంటే భయం అన్నమాట. ఆయన ఓపెనింగ్ చేయడమే కానీ డబ్బులు ఇవ్వడం ఉండదు అనమాట.
లేదు బాబు, మరొక మనిషిని బెత్తాయించుకున్నాను.
ఆహా సరే కానీ తప్ప మరి ఆ చివరి గది ఎవరిది?
ఆ చివరిగా చూసి ఎందుకండి
ఆ అమ్మ మొండ కానా, ఇది ఇలా సిగ్గుపడుతుందంటే లోపల ఎవడో ఉండి ఉంటాడు అనమాట.
సిగ్గేస్తుంది చెప్పి కనపడుతుంది.
సిగ్గేస్తుంది.
ఏంటండి, ఎవరు లేరండి?
కాదు కాదు, నువ్వు అలా అది ఎవరిదని
ఎవరిది ఎందుకు మీకు ఇప్పుడు ఎందుకు సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది చిన్నదాని బుగ్గ మీద చిటికేస్తే నాకు సిగ్గేస్తుంది. ఆ ఇంటి నా బతుకు గురించి అడగండి బాబు నన్ను.
అదే మీ సంగతి. ఈ ఈ మండు ఎలా సిగ్గుపడుతుందంటే లోపల ఎవడో ఉన్నాడు అనమాట. ఎవరు ఎలాగైనా చూసి వచ్చేసి ఇవాళ దీని పని పట్టియాలి. లత్తప్ప లత్తప్ప ఒక్కసారి చూసి వచ్చేతనే,
మీరు చెప్తే వినరండి, మీ కర్మ వెళ్ళండి బాబు, నాకు నాకేం పోయింది.
ఒకే ఒక్కసారి చూసి వచ్చేది. అలాగే వేసుకో వేసుకో.